పిచ్చి నిజాలు చెప్పే భారత్ BTVకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం ఏంటంటే అర్థమవుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయించండి, లేదంటే ఒక 10 మందికి షేర్లు చేయండి. అంతకని నేనేం అడగట్లే మిమ్మల్ని. ఈరోజు వార్త అంటే jamili election, one nation one vote అనే పథకాన్ని మన హోమ్ మినిస్టరు, అలాగే మన దేశ ప్రధాని ఆయన Modi one nation one plan అని చెప్పి గత సంవత్సరం అంటే 23 మార్చిలోనే ఇది అప్రూవల్ అయ్యింది అంటున్నారు. దరిదాపుగా 543 మంది ఎంపీలు ఎలక్షన్ జరగాలంటే సుమారుగా 1,20,000 కోట్లు, 1,20,000 కోట్లు కావాలి, ఖర్చు అవుతుంది. ఇకపోతే 29 రాష్ట్రాల్లో 426 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకా రాజ్యసభను కలపల 426 మంది ఎమ్మెల్యేలు. 426 ఎమ్మెల్యేలకి దరిదాపుగా 3 లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. నమ్ముతారా మీరు? 3 లక్షల కోట్లు. ఈ 148 కోట్ల మంది ప్రజల్లో, భారతదేశ ప్రజల్లో దరిదాపు 48,000 కోట్లు పిల్లలు కానీ ఓటు హక్కు లేని వారు కానీ ఉన్నారంట. 100 కోట్ల మంది ప్రజలు ఓట్లు వేయాలి. వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఎంతమంది సిబ్బంది కావాలి? 29 రాష్ట్రాలు వాళ్ళు అందరు కూడా కలిపేసి వీళ్ళనేమో తొందరగా తీసుకొచ్చి ఓటింగ్ చేసేసి వీళ్ళందరినీ ఒకే ఓటు, ఒకే రాష్ట్రం, ఒకే దేశం, ఒకే ఓటు అని చెప్పి చేయడం ఇది ఎంతవరకు సబబు మీరు చెప్పండి? ఎన్ని పార్టీలు ఒప్పుకుంటాయి? బీజేపీ దరిదాపుగా 13 రాష్ట్రాల్లో బీజేపీ ఉంది. అందులో బీజేపీ ఎన్డీఏ బీజేపీ కలిపి 7 రాష్ట్రాలు, మొత్తం కలిపి 13 7 20 రాష్ట్రాలు. కాంగ్రెసు 6 రాష్ట్రాలు ఉంది.
శివసేన, ఇంకా వగైరా వగైరా ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి. ప్రెసిడెంట్ పార్టీ ఒకటి ఉంది, ప్రెసిడెంట్ పాలించేది అండ్ అదొక దేశం రాష్ట్రం ఉంది, అదొకటి. అంతేకాకుండా ఇంకా మిగతా మిగతా ఉన్నాయి. మొత్తం 38 పార్టీలు ఉన్నాయి దరిదాపుగా మన దేశంలో. ఈ 38 ఏది తెలిసినవి, కమ్యూనిస్ట్ పార్టీ కానీ, ఇంకా ఇలా కాంగ్రెస్ కానీ, శివసేన కానీ, ఇంకా బీహార్ కాంగ్రెస్ కానీ, ఇలాగా చూసుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్లో 175 మంది ఎమ్మెల్యేలు, అరుణాచల్ 60 మంది, అస్సాములో 126 మంది, బీహార్లో 243 మంది, ఢిల్లీలో 90 మంది ఎమ్మెల్యేలు వీళ్ళందరూ. గోవాలో 70, గుజరాత్లో కేవలం 40 మంది ఎమ్మెల్యేలు, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, హర్యానాలో 182 మంది, హర్యానా సారీ కరెక్టే, హర్యానాలో 182 మంది, హిమాచల్ ప్రదేశ్లో 90 మంది, 90 మంది, జమ్మూ అండ్ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో 90 మంది, కర్ణాటకలో 224, కేరళలో 140, మధ్యప్రదేశ్ 230, మహారాష్ట్ర 288, 288. ఇట్లా చూసుకుంటే ఇంకా చాలా మంది ఉన్నారు. మణిపూర్ 60, మేఘాలయ 60, నిజోరం 40, నాగాల్యాండ్ 40, ఒడిశా 147, పాండిచేరి 70, పంజాబ్ 140, 117, సిక్కిం 32, తమిళనాడు 244, తెలంగాణ 119, యూపీ 403, ఉత్తరాఖండ్ 80, వెస్ట్ బెంగాల్ 294. ఇలా చూసుకుంటే దరిదాపుగా ఎంతమంది ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఎంతమంది పోలీసులు కానీ, మిలిటరీ కానీ, ఎంతమంది సిబ్బంది కావాలి, వీళ్ళందరూ ఒకేసారి ఇంతమంది సిబ్బంది కావాలి. వీళ్ళందరూ ఈవీఎంలు పెట్టద్దు అంటున్నారు, ఈవీఎంలు పెడతారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి ఓ పక్క మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తాయి, మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తాయి అన్న మధ్యంతర ఎన్నికలు ఏం రావు. ఇది చివరి దాకా చేస్తారు. 2029 అంటే 24, 29కి జమిలీ ఎలక్షన్లు వస్తే గొప్పే, రావు. ఎందుకంటే 100 కోట్ల మంది ప్రజలకి ఎంతమంది కంట్రోల్ చేయడానికి కావాలి? పోలీసులు ఎన్ని లక్షల మంది ఉన్నారు, మిలిటరీలు ఎన్ని లక్షలు ఉన్నారు, ఏంటి ఈ జమిలీ ఎలక్షన్ల వల్ల ఎవరికి లాభం? దరిదాపుగా 4,20,000 కోట్లు, 20,000 కోట్లు ఖర్చు ఒక ఎలక్షన్కి. ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఫామ్ చేసి సంవత్సరం అయ్యి 2 సంవత్సరాలు అయ్యి, కానీ అసలు మోడీ వచ్చే 100 రోజులు అయింది. ఇప్పుడు ఎలక్షన్ మధ్యంతర ఎలక్షన్ పెడతారని అదాని ఇదాని జనాల్ని అసలు ఏమీ లేదు. జనాలకి ఇవ్వాల్సిన వరద బాధితులకి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇవ్వకుండా ఈ అంతా కావాలని కేంద్ర క్యాబినెట్ ఒక ప్రచారం పెట్టేసి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంది. అసలు ఇది ఎంతవరకు కరెక్టు? ప్రజలారా, సోదరులారా, సోదరిమణులారా, దయచేసి ఎవరు భయపడొద్దు. ఎలక్షన్ మధ్యంతర ఎలక్షన్ రాదు. మీరు భయపడి కంగారు పడి ఊరికే మీ చదువులు మానేసి ఉద్యోగాలు మానేసి మీరు ఎలక్షన్లో ప్రచారానికి తిరగొద్దు. ఇప్పుడు ఏం ఎలక్షన్ రాదు, నేను గ్యారంటీ ఇస్తా. ఇది జరగాలంటే 2029లో జరగాలి. ఇప్పటికిప్పుడు జరిగే ప్రసక్తే లేదు. మోదీ ఒకవేళ 75 సంవత్సరాలు దిగిపోయినా ఇంకెవరినన్నా ప్రధానమంత్రి పెట్టినా అయినా సరే జరగవు. కానీ మోదీ ప్రధానమంత్రిగా కంటిన్యూ చేస్తారు, 29లో దిగుతారు. అప్పుడు వరకు మోడీ దిగే ప్రసక్తి లేదు. దయచేసి మిత్రులారా, ఎవరు భయపడద్దు. మీరు భయపడి అనవసరంగా మీ భవిష్యత్తులు మీ జీవితాలను పాడు చేసుకోమండి. ఇప్పటికే సామాన్యుడికి అందని రేట్లలో ఉన్నాయి నిత్యావసర వస్తువులు. చాలా ఇబ్బంది పడుతున్నారు సామాన్యుడు. దీనివల్ల ఎవడు లబ్ధి పొందుతున్నా మధ్యనత్తున్న బ్రోకర్లు లబ్ధి పొందుతున్నారు. అంతే అంటారా, కాదంటారా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 10 మందికి షేర్ చేస్తే 10 మందికి వార్త చూస్తారు, మీ ద్వారా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you for watching our channel, your channel. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.